బ్రేకప్ ఉందా నీకు? లవ్ స్టోరీ ఉందా?
ఉంది అని అది బ్రేకప్ ఏం కాలేదు, నడుస్తుంది.
ఓకే. హా?
దానికి సీరియస్లీ అక్క, నీ నేను నా అక్క అనుకుని చెప్తున్నా, అసలు మొత్తం ఏం నాకు అన్నీ అయితేనే ఉన్నాయి.
సీరియస్లీ? ఓ క్యూట్. ఓకే ఓకే, ఒకసారి చూద్దాము ఆ లవ్ స్టోరీ కూడా కనుక్కుందాం. లైఫ్లో చూసినావా ఎన్ని బ్యాడ్ ఉంటే అన్ని గుడి జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు? నిన్ను కూడా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఓ వంద మంది ఇష్టపడని అవసరం లేదు నిన్ను. అందులో మనకు నచ్చిన వాళ్ళు ఒక్కరు ఇష్టపడ్డా చాలు కదా. సాయి లైఫ్ ఫెయిల్యూర్. నువ్వు లేని రోజు నేను ఒంటరినైపోతున్నాను, నా కోసం తిరిగిరా బంగారం. నీ కోసం పిచ్చోడినై రోడ్డు పైన తిరుగుతున్నాను, నా పైన జాలి లేదా, ఎందుకు నేనంటే అంత అసహ్య. ఇదేంటి, ఎందుకు పెట్టారు ఇది?
భయో అట్లా పెడితే చాలా మంది బ్రేకప్, ఇప్పుడు బ్రేక్ అయిన వాళ్ళు ఉంటారుగా అక్క, చాలా మందికి కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుందనా? ఓ వాళ్ళ గురించి ఆలోచించి పెట్టావా?
నాదేం లేదు అక్క, నా బ్రేకప్ అనేది లేదు, నడుస్తుంది.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ అయింది మీ love story?
Three years
Three years నుంచి. ఎవరు అంటే ఎట్లా, అమ్మాయి ఏం చేస్తుంది?
స్టడీస్.
స్టడీ చేస్తుంది. నిజంగా ఇష్టమా నువ్వు అంటే, లేదంటే మీకు ఆరు ఎకరాలు ఉందని చెప్పేసి మళ్ళా ఇది చేస్తుంది?
ఇష్టం అక్క. ఏ లేదు లేదు అక్క, నన్ను ఎప్పుడన్నా ఎవరన్నా ఏమన్నా అన్నా కానీ వద్దు, నాకు నువ్వు ఇష్టం అంతే చాలు, ఎవరేమన్నా నాకు అవసరం లే అంటది.
చిన్నప్పటి నుంచి చూస్తుందా అమ్మాయి మిమ్మల్ని?
చూస్తుంది.
ఎట్లా మరి ఎవరు ప్రపోజ్ చేసిర్రు ఫస్ట్?
నేనే చేసిన అక్క.
ఎట్లా?
ఒకటి ఫంక్షన్ ఉండే ఇంట్లో, చుట్టాలమ్మాయి
మీ చుట్టాలమ్మాయా బయట అమ్మాయా? చుట్టాలమ్మాయే. ఓకే.
ఫంక్షన్ ఉండే. ఫంక్షన్ అప్పుడు బాగా నచ్చింది, చెప్దామని చెప్పేసి త్రీ మంత్స్ దాకా వెయిట్ చేసిన, చెప్తుందేమని చెప్పేసి. ఇక అటు నుంచి రాకపోయే లోపు ఇక వచ్చేటట్లేదు, మిస్ అవుతుందేమో అని చెప్పేసి నేను లెటర్ రాసి ఆమె ఊరికి వెళ్ళే బ్యాగులో వేసి పంపించేసిన, నెంబర్ రాసి వేసి పంపించిన. పంపించినాక తీసుకొని తీసుకొని పోయి టూ డేస్కి ఆమె చూసుకొని ఫోన్ చేసి నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అది అన్నాక నాకు టైం కావాలంటే సరే ఓకే అని చెప్పేసి ఓ టైం తీసుకుందాక వన్ మంత్ తీసుకుంది. వస్తుందా రాదని భయంతో దేవుళ్ళకి పూజలు చేసిన నేను. అప్పటి వరకు నేను దేవునికి మొక్క, నా కాలు ఇట్లయినా అని చెప్పి నేను మొక్కను, ఆ సిచ్యువేషన్లో మొక్కిన. ఓకే, తర్వాత ఫోన్ చేసి కంటిన్యూ అయిపోతుంది అది.
మరి ఎట్లా ఒప్పుకుంటారా వాళ్ళ పేరెంట్స్?
వాళ్ళ ఫాదర్ లేడు, వాళ్ళ మదర్ ఉంది, ఆమెకు తెలుసు.
తెలుసా?
తెలుసు.
ఓర్ని ఇంకేముంది, లైన్ క్లియర్ అయినట్టే. అమ్మాయి ఏజ్ ఎంత?
ఆ అమ్మాయిది ఫిఫ్టీన్ అక్క.
నీకే సిక్స్టీన్ ఉన్నాయి, పదహారేళ్ళకే పెళ్లి చేసుకుంటావు నువ్వు అప్పుడే?
ఇప్పుడని కాదక్క, ఫ్యూచర్ మనం సెటిల్ కావాలి ఫస్ట్. ఒక్కరికి ఒక్కరి పేరు పెట్టి చూపించకుండా చూసు చూసుకుంటూ ఉండాలి.
ఎట్లా సెటిల్ అయిదాం అనుకుంటున్నావు?
ఒక షాప్ పెట్టుకోవాలక్క, నా డ్రీమ్. షాప్ పెట్టుకొని అందులో నేనైనా కూర్చొని చేసుకోవాలి.
ఒకని కింద పని చేయకుండా ఒకరితోటి మాటలు పడకుండా ఉండాలనేది నాది.
ఉమ్. సరే, ఈ లవ్ స్టోరీ మొత్తం కంప్లీట్ గా మాట్లాడేద్దాం తర్వాత. అంటే అమ్మాయికి first of all hats off చెప్పాలి. చూసారా, అది చాలా మంది మమ్మల్ని ఎవరు ఇష్టపడతారు.
నేను అన్నా ఇట్లున్నా కదా నువ్వు కావాలని చెప్తున్నావా లేదంటే చేతి కోసుకుంది నమ్ము ఇప్పుడు అని చెప్పేసి చేతి కోసుకొని వీడియో కాల్ చేసింది.
ఉమ్. ఆ? ఓ my God. వాళ్ళ అమ్మకి ఎలా తెలుసు? నువ్వు చెప్పినావా, ఆ పాప చెప్పిందా?
హాయ్, ఓసారి ఫోన్లో దొరికినామక్క.
ఎట్లా?
స్కూల్కి వెళ్ళి వచ్చి ఆమె బాసనలు అవి ఇది ఉంటుంది ఇక తోమకుండా ఫోనే డైరెక్ట్ ఫోనే మాట్లాడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా మేము ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసి సెవెన్ థర్టీ వరకే ఫోన్ మాట్లాడినాం.
ఉమ్,
వాళ్ళ అమ్మ చదువుకుంటుందేమో అని రూమ్లో ఉంది అనుకొని ఊరుకుందామె.
ఉమ్.
సడన్గా వాళ్ళ అన్న వచ్చి డోర్ తీసింది.
వాళ్ళ అన్నయ్య? ఉమ్,
వాళ్ళ అన్న డోర్ తీసి ఏం చేస్తున్నావు అంటే బుక్లో నా నెంబర్తో సహా ఇట్లా ఫోన్ మరిచి చదువుకున్నా చేసింది. అలా అన్న బుక్ ఇట్లా తీసి కొట్టేటకల్లా ఫోన్ బయట పడ్డది.
ఉమ్,
నెంబర్ తీసి ఫోన్ చేసి అడిగి ఇక ఇష్యూస్ అయినాయి చెప్పారు.
ఉమ్.
ఇక అంటే నాకు నీ చెల్లెలు కావాలి, నీ చెల్లి ఇప్పుడు నీకు నా చెల్లెలు కావాలా అని చెప్పేసి అది అంటే లేదు ఇప్పుడని కాదు, మీ ఇష్టం ఉంటేనే, తర్వాత మేము కాదనుకుంటే తర్వాత, ఇప్పుడు మీ ఇష్టం ఉంటేనే తర్వాత ఇవ్వండి, నేను ఇప్పుడే ఇంకా సెటిల్ కాలే, నా మెచ్యూర్ కాలేదు ఇంకా మైండ్, మీ ఇష్టం ఉంటేనే అని చెప్పేసి చెప్పిన.
ఏమని ఇష్యూస్ అయినాయి? ఉమ్, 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 ఉమ్,
చెప్పి ఫోన్ కట్ చేసిన. కట్ చేసినాక రెండు సార్లు కొట్టారు.
ఉమ్.
కొట్టినాక ఆమెను కొట్టినాక మా డాడీ మా డాడీ ఏమన్నాడంటే, నీ వల్ల అప్పుల తన్నం తింటుందిరా ఇంకే వదిలేసేసే అంటే,
ఆమెనా? ఆహా. ఉమ్. మీ డాడీకి ఏమని చెప్పినావు?
మా డాడీకి నేను ప్రపోజ్ చేయకుండా చెప్పిన నేను.
ఏమని?
డాడీ నాకు ఈ పుల్ల అంటే ఇష్టం నాకు అంటాను అన్న.
ఓహో! ఆ, మీ మమ్మీకి చెప్పినా?
మా మమ్మీ అసలు మా దాంట్లో మా మమ్మీ ఏమంటా అంటే, చేసుకోరా వద్దంట్లే, మంచిగా నేను కేరింగ్గా చూసుకునేటోళ్ళని చూసి చేసుకో, నేను అడిగితే అడుగు ఈ పిల్లని తీసుకొచ్చిన అని అడిగితే అడుగు అంటున్నాను మా మమ్మీ.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ డాడీ ఏమన్నారు మీరు చెప్పాక మరి?
అవన్నీ కథలు బంద్ చేయాలి, వీడికే మన అదృష్టం బాగాలేదు అది అంటే, లేదు డాడీ ఎవరేమనుకున్నా నేను ఆ పిల్లనే ఇష్టం ఉంది, ఇంకా ఆ పిల్ల కూడా చెప్పలే నీకే చెప్పిన అంటే, ఊరుకు నీ ఇష్టం అని చెప్పేసి ఊరుకున్నా.
ఆ, ఉమ్, ఉమ్, ఉహు.
తర్వా తర్వాత
అయితే ఉమ్,
మా సిస్టర్ ఉంటుంది, మా అమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కూతురు ఉంటుంది.
ఉమ్,
ఆ పిల్ల మా మమ్మీకి చెప్పింది,
ఉమ్, ఉమ్,
పిన్ని ఈడు ఇట్లా ఈ పిల్లని ఇట్లా చేస్తుందంటే, మా మమ్మీ రెండు మూడు సార్లు చెప్పింది, వద్దు నాన్న నీ అదృష్టమే బాగాలేదు వద్దు ఆఫ్ చేస్తే అంటే, లేదు మమ్మీ ఉంటే తనతోనే ఉంటా లేదంటే చచ్చిపోతా అని చెప్పిన నేను.
ఉమ్. అంటే పేరెంట్స్ వద్దా? అమ్మాయి కోసం చచ్చిపోతావా?
అన్నా మేడం నేను ఆ కోపంలా అన్నా.
ఉమ్,
అన్నాక తర్వాత టూ డేస్ త్రీ డేస్ మాట్లాడలేదు ఇంట్లో, మాట్లాడలేదు.
ఉమ్, ఉమ్,
నా నేను మొత్తం ఇబ్బంది, నేను పడుకుంటా పోయి అన్నీ చేసుకున్నా. తర్వాత వాళ్ళే కూల్ అయ్యి మరి ఎట్లా అది అని అన్నాక ఇప్పుడు ఏమనకండి మీరు, మేము తర్వాత సెటిల్ కావాలి, నేను ఫస్ట్ సెటిల్ అయినాక చూసుకుందాం అని చెప్పేసి అన్న.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మాట్లాడుతుందా ఫోను?
మాట్లాడుతున్నాక
ఉందా ఆమె దగ్గర ఫోను? వాళ్ళ మమ్మీ ఫోన్‌తో మాట్లాడుతదా?
కొత్తది తీసుకుపోయినాక నేను త్రీ మంత్స్ పింఛన్ ఒకదానేసి తీసుకుపోయినా నేను బర్త్డే
అవునా?
బర్త్డే సెవెన్ థౌజండ్ పెట్టి బర్త్డే పెద్ద చేసిన ఇంట్లో వాళ్ళ ఇంట్లో.
వాళ్ళ ఇంటనా? వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్న అందరొచ్చారా?
ఓకే, అందరికి ఇప్పుడు ఓకే.
ఓకే. ఏదో ఒకసారి ఫోను చెయి ఆ పిల్లకి మాట్లాడు.
ఇప్పుడు స్టడీ పోవచ్చు అక్క,
అంటే ఒకసారి ఫోను చేసి ప్రపోజ్ చెయ్యి ఒకసారి. ఏమంటదో చూద్దాం.
పోవచ్చు ఆమె.
ఒకసారి లిఫ్ట్ చేస్తదో చేయదో చూద్దాం.
ఓకే,
ఎంత ప్రేమో అసలు. So sweet. ఒకటి పోయినా దేవుడు ఇంకొకటి ఇస్తాడు. కానీ అది ఎంతవరకు ఉంటదనేది మనకు తెలవదు మళ్ళా. అంతా ఇది.
స్విచ్ ఆఫ్ వస్తుంది అక్క, స్విచ్ ఆఫ్ పెడుతుంది ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఇక స్కూల్కి వెళ్ళి వచ్చి ఇక మెసేజ్ చేస్తారు టక్కున హాయ్ అంటే ఇంకా టక్కున పోవడం, ఫోన్ ఏ టైం అయింది అనేది తెలియదు మాకు.
హ్మ్. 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 మంచిగా చూసుకుంటావని నమ్మకం ఉందా?
ఉంది నా కాళ్ళ మీద నేను నిలబడి చూసుకుంటా అనేది ఉంది నాకు.
హ్మ్. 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 హ్మ్.
నేను రెండు మూడు సార్లు అడిగినా, ఏ నన్ను ఇది వదిలేయచ్చు కదా, ఇంకా నాకన్నా మంచి వాళ్ళు దొరుకుతారు కదా అంటే, నువ్వు నీ కాళ్ళు లేకపోవచ్చు, నువ్వు ఉన్నావు కదా చాలు నాకు అన్నది.
హ్మ్. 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 ఎప్పుడు అదే మాట ఉండదు గదా! ఇప్పుడు నీ ఇష్టం రేపు ఉండదు గదా!
నేను అదే అడిగినా, బాగానే ప్రెజర్ చేస్తే చేతులు కోసుకుంటుంది అక్క, నువ్వు ఇష్టం లేదా నేను అడిగినా, నాకుంటూ నేను నన్ను నువ్వు లవ్ చేసి నువ్వేం చేస్తావు, నీది నువ్వు చూసుకొని నన్ను నేను చూసుకుంటా, అయిపోయింది కదా ఊకో అంటాను.
ఆ! ఆహా! ఏమేమని అడిగినావు? ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే నువ్వు అట్లా అన్నావు అనుకో నేను ఇప్పుడే చచ్చిపోతా అని చెప్పేసి అన్నది.
హ్మ్.
చచ్చిపో, చచ్చిపోయిన తర్వాత నేను చచ్చిపోతా అన్న, అవన్నీ ఎందుకు కలిసి ఉంటే అయిపోతుంది కదా అని చెప్పేసి ఊకుంది.
హ్మ్. అంటే ఆ పిల్ల చిన్న పిల్ల గదా! పదిహేను ఇయర్స్ మైండ్ మెచ్యూరిటీ ఉండదు. వన్స్ మైండ్ మెచ్యూరిటీ వచ్చాక మారిపోతే ఏంటి పరిస్థితి?
మారిపోతే అక్క నేను ఎప్పుడైనా సరే చూడు, ఎవరినైనా సరే నేను హార్ట్ఫుల్గా లవ్ చేసిన అనుకో, నేను ఎంతవరకు అంటే వస్తేనేమో వస్తుంది, మన రాతలు ఉంటే వస్తుంది, మన రాతలు లేకపోతే రాదు అంతే.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎక్కువ డీప్గా పోను, నేను మ్యాక్సిమం చెప్తున్నా, ఈ పిల్ల బ్రేకప్ చెప్పింది సరే నేను హ్యాపీగానే ఉంటా ఇంకా.
హ్మ్. ఆహా!